Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు తొంభై ఒకటి ఒకటి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ప్రియమైన వర్లరా, మహోన్నతుడు, మహాగణుడు, మహనీయుడు ఆ దేవాది దేవుని యొక్క చాటున ఎవరైతే నివసిస్తున్నారో అటువంటి వారు సర్వశక్తుని నీడను విశ్రమిస్తారండి. ఈ రోజున మానవ జీవితంలో ప్రశాంతముగా విశ్రమించాలని ఎంతోమంది కోరుకుంటూ ఉంటారు. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, కీర్తనాకారుడు, ఎవరైతే దేవుని చాటున నివసిస్తారో వారే ఆ దేవాది దేవుని యొక్క నీడలో విశ్రమిస్తారు. అటువంటి భాగ్యమును, అటువంటి ధన్యతను దేవుడు వారికి అనుగ్రహిస్తున్నాడు. అంతేకాదు, ఆయన కోటగా ఉంటాడు అని దేవుని యొక్క వాక్యము కూడా సెలవిస్తుంది. ఆ దేవాది దేవుడే ఒక ఆశ్రయ దుర్గముగా ఉంటూ ఉంటాడు. ఎప్పుడైతే ప్రభువు యొక్క చాటున మనము నివసిస్తామో విశ్రాంతే కాదు ప్రియమైన వర్లరా, దేవుని ఆశ్రయము దొరుకుతుంది, దేవుని యొక్క అండదండలు కూడా మనకి దొరుకుతాయి. మరి ఎంతమంది పడినా, ఎంతమంది కూలినా అపాయము మన దగ్గరికి రాకుండా దేవుడు ఎల్లప్పుడూ కూడా తన కనుదృష్టి మనపైన ఉంచుతాడు. దేవుని యొక్క చాటున నివసించు వారికి మరి ఏ తెగులు కూడా వారి యొక్క గుడారమును సమీపించకుండా దేవుడు కాపుతూనే కాపుదలిస్తూనే ఉంటాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, దేవుని చాటున నివసించే వారిగా ఉండాలి. అలా నివసించిన వారికి దేవుడు ఎప్పుడూ కూడా చక్కటి ప్రశాంతత, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. దేవుడే వారికి ఒక ఆశ్రయముగా, ఒక కోటగా ఉంటూ ఉంటాడు. అందుకనే భక్తుడు ఎప్పుడూ కూడా, భక్తుడైన దావీదు అంటూ ఉంటాడు, అయా నీ సన్నిధిలో నేను చిరకాలం ఉండాలి తండ్రి, నీవే నా ఆశ్రయ దుర్గము నాయన, నీవే నా బలమైన కోటవి తండ్రి, అయా నీవే నా రక్షణ శృంగము నాయన అంటూ ఎల్లప్పుడూ కూడా ప్రభువుని ఆరాధిస్తూనే ఉంటాడు. అందుకనే ఉదయకాలమందు మరి మనుషుల చాటును కాదు కానీ దేవుని చాటున మనము నివాస నివాసం చేయాలి. అలా నివాసం చేసిన వారికి దేవుడు చక్కటి ప్రశాంతతనిస్తాడు, నెమ్మదిని, సంతోషమును, ఆనందమును అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక. ఆమేన్.